Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో చికెన్ కర్రీ చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండ్ టేస్టీ. ఇక్కడైతే ముప్పావు కేజీ చికెన్ అయితే తీసుకున్నాము. ఒక ఒక రెండు సార్లు అయితే కడిగి ఒక కడాయిలు అయితే వేస్తున్నాము. అందులో ఒక three to four tablespoons పెరుగు, అలాగే కొద్దిగా పసుపు, నిమ్మకాయని సగభాగం కట్ చేసి అయితే మొత్తం పిండేయండి. అందులోనే చెక్క, లవంగాలు, కొద్దిగా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ అయితే వేసామండి. కెమెరా ఆన్ చేయడం మర్చిపోయాము. మీరు కొద్దిగా అయితే సాల్ట్ వేసుకోండి. అలాగే one tablespoon chilli powder, half tablespoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూను చికెన్ కబాబ్ మసాలా అయితే వేస్తున్నాము. డిఫరెంట్గా ఎలా ఉంటుందో చూద్దామనేసి. జనరల్గా అయితే గరం మసాలా, చికెన్ మసాలా వేసుకుంటారు కదా, ఇదైతే చికెన్ కబాబ్ మసాలా పౌడర్ అయితే హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేసేసి బాగా ఒక్కసారి ముక్కలకు పట్టేలాగా కలుపుతూ ఉండాలి. సాల్ట్, మనం వేసిన మసాలా పొడులన్నీ బాగా పట్టేలాగా ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలిపి ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు రెస్ట్ ఉంచేయండి. తర్వాత అయితే ఇంకోసారి మనకి పదహైదు నిమిషాలు అయిన తర్వాత ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టేయండి. స్టవ్ వెలిగించేసి ఇంకో కడాయి అయితే పెట్టేసుకొని చికెన్కి సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. ఇక్కడైతే five to six tablespoons oil అయితే వేస్తుంది మా అఖిల. అఖిల బాగా చేస్తుందండి ఈ చికెన్ కర్రీ. చాలా తొందరగా కూడా అయిపోతుంది, అసలు చేసినట్టే ఉండదు, కానీ టేస్ట్ మాత్రము నెక్స్ట్ లెవెల్గా అయితే ఉంటుంది. ఆయిల్ వేసిన తర్వాత అందులో ఒక దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసేసి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసేసి కొద్దిగా వేగనిచ్చిన తర్వాత కల్లుప్పు కూడా వేసేసింది. ఇదే అండి ఈ కర్రీకి సరిపడా అయితే ఇప్పుడే వేసేసింది. ఇవి కొంచెం కలర్ అనేది రావాలండి ఆనియన్స్. అలా వచ్చినప్పుడు కర్రీ కూడా చాలా బాగుంటుంది ఫ్లేవర్తో, అలాగే టేస్టీగా ఉంటుంది. అందులో ఒక మీడియం సైజు టమోటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసి అందులో కొద్దిగా పసుపు కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా మగ్గిన తర్వాత అందులో కొద్దిగా కారపొడి, ధనియాల పొడి, కబాబ్ చికెన్ కబాబ్ మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ మనము మ్యాగ్నేట్ చేసేటప్పుడు వేసాము. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేయించుకునేటప్పుడు కొద్దిగా వేస్తే మసాలా అనేది ముక్కకు బాగా పట్టి చప్పగా లేకుండా తినేటప్పుడు బాగుంటుంది. అవన్నీ మసాలాలన్నీ వేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఈ చికెన్ని వేసేయాలి. చికెన్ని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని చేసుకోవచ్చు, హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. ఇది వచ్చేసి కొద్దిగా సన్న మంట మీద ఉడికితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక సెవెన్ మినిట్స్ అయితే ఉడికించింది అఖిల. ఇంకోసారి బాగా కలుపుతూ ఉంది, ఎందుకంటే ముక్క అనేది సమానంగా ఉడకాలి కదా. అలా అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉంటేనే సమానంగా అనేది ఉడుకుతుంది చికెను. పీస్ అనేది గట్టిగా లేకుండా స్మూత్గా అయితే బాగుంటుంది. మళ్ళీ మూత పెట్టేసి ఇంకోసారి అయితే ఉడికించింది. తర్వాత మూత తీసి అయితే చూపిస్తుంది చూడండి. వాటర్ అనేది రిలీజ్ అయ్యాయి కదా, ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఇంకోసారి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేయండి. అఖిల అయితే ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ చేసింది, హై ఫ్లేమ్లో అసలు పెట్టలేదు. మీకు గ్రేవీ ఎంత కావాలో చూసుకొని వేసుకోండి నీళ్ళు అనేది. మా అఖిల అయితే హాఫ్ కప్ అయితే వేసింది. ఇది మరీ పలుచగా ఉన్నా బాగుండదండి, కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది. ముక్కకు అనేది మసాలా బాగా పట్టాలి, ఆ కన్సిస్టెన్సీ వచ్చేలాగా నీళ్ళైతే వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కొద్దిసేపు ఉడికించుకోవాలండి. నీళ్ళైతే వేసాం కదా, కంపల్సరీగా ఉడికించుకోవాలి, లేకుంటే అస్సలు బాగుండదు. మూత పెట్టైనా ఉడికించుకోవచ్చు, లేదంటే ఇలా అయినా ఉడికించుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్ ఇలాగే ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, ముక్క అయితే చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయింది, జ్యూసీగా అయితే తయారైపోయింది. గుమ్మగుమ్మలాడుతూ కిచెన్ రూమ్ మొత్తము వచ్చేసింది. కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇది చపాతీ, రోటీ, వైట్ రైస్ ఎందులోకైనా భలేగా ఉంటుంది. బిర్యానీ కూడా ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, మీకు ఈ రెసిపీ నచ్చుతుంది. ఎప్పుడు ట్రై చేయకంటే కంపల్సరీగా ట్రై చేయండి, మిస్ అవ్వద్దు. అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.